మాది మునగాల మండలం సూర్యాపేట జిల్లా కావాలి చూడండి మా పరిస్థితి పొలం నాటు పెట్టి లోటు దగ్గరికి వచ్చిన తర్వాత ఈనెల పొలంలో ఇలాంటి బండి తిప్పే పరిస్థితికి వచ్చింది నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చూడండి మిమ్మల్ని ఈ మునగాల మండల పరిస్థితి గట్టి ఈ విధంగా పట్టింది కాబట్టి ఒక రోజు వదిలినా కూడా శ్రీరామసాగర్ నీళ్ళు బోర్లు అంతో ఎంతో ఉక్కేది ఎన్నోకెన్నో గెన్నో నీళ్ళు పోసినా కూడా ఈ పొలాలు బయటపడే అవకాశం ఉండే ఆ నీరు లేక కూడా ఇలా పొలాలు ఎండబెట్టుకొని ఈ పొలం కూడా కవులు తీసుకున్న పొలం మొత్తం పొలం ఏడు ఎకరాలు చేసిన ఏడు ఎకరాలకు ఆరు ఎకరాలు కూడా పొలం గొర్రెకి ఆల్సిన పరిస్థితి ఏర్పడ్డది దీన్ని దృష్టిలో పెట్టుకొని రానున్న రోజుల్లోనైనా మునగాల మండలాన్ని కాపాడుతారని గౌరవ మంత్రివర్యులు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మరీ మరిది వార్థిస్తూ ఉన్నాం ఇంకోసారి పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీ ఉత్తమ్ పద్మావతి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద ఈ బాధ్యత ఉన్నది కాబట్టి సొంత నియోజకవర్గాలై కూడా ఇలాంటి పరిస్థితి రావడం అనేది చాలా బాధాకరం దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నేలమరి గ్రామ ప్రజలను మునగాల మండలంలో ఉన్నటువంటి రైతులను కాపాడే బాధ్యత మీ మీద ఉందని ఈ సందర్భంగా మీకు విన్నపిస్తూ ఉన్నాం రానున్న రోజుల్లో ఇటువంటి పరిస్థితి రాకుండా చూసుకోవాలని మీకు మరి మరి రైతు వారిగా తెలియజేస్తా ఉన్నాం నా పేరు బట్టుపెల్లి సుందరయ్య మాది మునగాల మండలం నేలమరి గ్రామం కోదాడ నియోజకవర్గం అది ఇది అందరు కూడా చూసి ఈ బాధని అందరికి షేర్ చేయండి అని కోరుకుంటున్నాను अच्छा आग लिया भैया